శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యకైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నాకెందుకు బిడ్డ ఇంతలా ఆగ్రహం తెప్పిస్తున్నావో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇప్పటికైనా సరే నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నాకు చాలా కోపంగా ఉందమ్మా, అసలు నీకు ఇంతలా చెప్తున్నా సరే నువ్వు ఎందుకు పట్టించుకోవడం లేదు? నువ్వు ఎందుకు పదే పదే చేస్తున్న తప్పే చేస్తున్నావు? ఎందుకు నువ్వు నా కోపానికి గురవుతున్నావు? ఎందుకు నువ్వు అంటే నాకు నా మాట నువ్వు లెక్క చేయడం లేదు? నీ బాబా మీద నమ్మకం లేదా? మరి ఉంటే ఇలా ఎందుకు చేస్తున్నావు చెప్పు తల్లి. నీ బాబా నేను ఏం తప్పు చేశాను? బాబా నీపై నాకు ఎంతో నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉన్నాయి తండ్రి. అసలు నేను ఏ తప్పు చేశాను, ఏ పాపం చేశానో చెప్పండి. ఎందుకు మీరు ఇంత ఆగ్రహంగా ఉన్నారని అడుగుతున్నావా? చెప్తాను విను. చూడమ్మా, నీకు ఎన్నోసార్లు మంచి మంచి విషయాలు బోలెడన్నిసార్లు చెప్పాను. చెప్పాలంటే ఎప్పటికీ కూడా 1,00,000 సార్లు ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను, అలాగే హెచ్చరిస్తూ ఉన్నాను. అయినా నువ్వు వింటున్నావా? ఇంతకు మించి నేనేమీ చేయలేను తల్లి. నువ్వు నా బిడ్డవు కాబట్టే నేను నీ కోసం బ్రతిమలాడి బ్రతిమలాడి ఇస్తున్నాను. ఇంకా నువ్వు మోసపోతున్నావు తల్లి. నిన్ను చెప్పేవి పట్టించుకుంటున్నావా? అలా పట్టించుకోక మోసపోయిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి వస్తున్నావు. బాబా మీరు చెప్పింది నిజమే, నేను అనవసరంగా వాళ్ళని నమ్మి మోసపోయానని మళ్ళీ నువ్వే నా వద్దకు వస్తున్నావు. ఇదే న్యాయం చెప్పు తల్లి. ఎన్నిసార్లు హెచ్చరించినా సరే, ఎన్నిసార్లు నీకు చెప్తున్నా సరే నువ్వు నన్ను లెక్క చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. వాళ్ళు మంచివారులే అని బాబాగారు ఇంకెవరి గురించో చెప్తున్నారులని అనుకొని నిన్ను ముంచే వాళ్ళనే నువ్వు నమ్ముతున్నావు తప్పితే మంచి వాళ్ళు నీ మంచి కోరేవారిని ఎందుకు నువ్వు పట్టించుకోవడం లేదు? కాస్త నిన్ను ఎదుటివారు పొగిడితే చాలు, అసలు నిజానిజాలు తెలుసుకోకుండా, వాళ్ళ మనసులో నిన్ను ఎంతలా తిట్టుకుంటున్నారో తెలుసుకోకుండా, నీ బాబా ఇచ్చిన సందేశాలను సంకేతాలను కూడా పట్టించుకోకుండా పొంగిపోతున్నావు. ఉప్పొంగిపోయి వాళ్ళ పన్నాగాలు కూడా నువ్వు బలైపోతున్నావు తల్లి. వారిపు అంటే వారు వేసే మోసాలకి దీనివల్ల నువ్వే కారుకురాలవుతున్నావమ్మా. నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కూడా ఎంతో బాధపడుతున్నారు. ఆలోచించు, నీ వల్ల నీ కుటుంబం ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో నీకే తెలుస్తుంది. ఇకనైనా నువ్వు మారకపోతే ఇంకా ఇంకా నీ కుటుంబం కృంగిపోవాల్సి వస్తుంది. నువ్వు ఇంకా అలానే ఉంటే పూర్తిగా నిన్ను సర్వనాశనం చేస్తారు, ముంచేస్తారు. జాగ్రత్త తల్లి. సరే బాబా, అది ఎవరిని అంటున్నావా? ఒక్కసారి నువ్వే చూడమ్మా. కళ్ళతో కాదు తల్లి, కాస్త కళ్ళు తెరిచి చూడు. ఎవరు నీకు మంచి చేస్తున్నారో ఎవరు నీకు చెడు చేస్తున్నారనేది స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోవమ్మా, ఇప్పుడున్న ఈ కలియుగంలో మంచి చేసేవారి కన్నా ముంచేవాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వీలైనంత వరకు ఎవ్వరిని నమ్మడం మానేసే. నీకు మంచి చేసే వాళ్ళైనా సరే ఏదో ఒక రోజు మారిపోతారు. మంచి కోనే వాళ్ళని ముంచేస్తారు. కాబట్టి వీలైనంత వరకు అందరితో జాగ్రత్తగా ఉండు. కాస్త దూరంగా ఉంటేనే నీ మనసుకి అలానే నీ కుటుంబానికి కూడా మంచిది. అర్థమవుతుంది కదమ్మా? అయినా సరే నీ మనసులో ఒక ప్రశ్న ఉంటుంది కదా. సరే బాబా, మీరు చెప్పింది నేను చేస్తాను, మరి ఎవరిని నమ్మాలని అంటున్నావు కదా తల్లి. గుర్తుపెట్టుకో, చుట్టుపక్కల వారి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకు. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. కానీ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. దారిలో వెళ్తున్నప్పుడు నిన్ను 100 మంది 100 రకాలుగా ఉంటారు. అది నువ్వు విజయం అందిస్తే 100 రకాలుగా ఉన్న మనుషులే నీ గురించి 1,00,000 మంచి మాటలు చెప్తారు. అందుకే తల్లి, వీలైనంత వరకు నువ్వు ఎవరిని కూడా పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నువ్వు విజయం సాధించింది ఇంకప్పుడు నీ వెనక నీ గురించి ఎవరైతే చెడుగా మాట్లాడతారో వాళ్ళే నీ గురించి తప్పుగా చెడుగా చెప్తారు తల్లి. ఈ సమాజం ఇప్పుడు ఇలానే ఉన్నారు. నువ్వు కాస్త విజయం సాధిస్తే చాలు, నీ వల్ల నీ వెనకాల నలుగురు వస్తారు. అదే నువ్వు ఒక్కసారి ఓడిపోతే ఎవరై నీతో ఉంటారా? నీకు ఏ పని చేత కాదని నీతో ఉన్న వాళ్ళని నిన్ను వేలెత్తి చూపిస్తారు, దెప్పి పొడుస్తారు. కాబట్టి నువ్వు ఎవ్వరికి ఏదైనా సరే చెప్పాలనుకుంటున్నా సరే అది నోటితో కాదు, గట్టిగా నీ విజయంతో దెబ్బ కొట్టాలి తల్లి. విజయంతోనే చెప్పాలి, నీ విజయంతోనే సమాధానం ఇవ్వాలి. అర్థమవుతుందమ్మా? ఎప్పుడైనా సరే నువ్వు ఒక్కడినైనా సరే సంతోష పెట్టకపోయినా సరే తెలిసి తెలిసి ఏ ఒక్కరిని కూడా బాధ పెట్టకూడదు తల్లి. నువ్వు ఓడిపోతున్నా సరే కంట కన్నీళ్ళనేది ఆ కసితోటే నువ్వు పైకి ఎదగాలి. బాధపడద్దు. నీకు కావాల్సింది ఎక్కడ దొరుకుతుందని అనుక్షణం కూడా వెతుకుతూనే ఉండు. దొరకలేదా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. కానీ నీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకమ్మా. ఇలా నువ్వు అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటేనే నీ విజయం నీ దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్తుంది చెప్పు. విజయం నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కంగారు పడద్దు. చూడమ్మా, ఇతరులను బాధ పెట్టడం అంటే నీటిలో నువ్వు రాయి వేసినంత సులువు. కానీ అది ఎవరైనా వేయగలరు. నువ్వు సముద్రంలో విసిన రాయిని మళ్ళీ తీసుకుని రాగలవా చెప్పు?
ఆ రాయిని తేవాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించు. కాబట్టి ఎవరిని కూడా బాధ పెట్టద్దు. న్యాయంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, కష్టపడు. ఆ కష్టానికి తగిన ప్రతిఫలం నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నీకు అందిస్తాడు బిడ్డ. ధైర్యంగా బ్రతుకు. ఎవ్వరి ముందు కూడా తలదించుకుని ఉండొద్దు. తలదించుకుని ఉంటే నీ ఆత్మధైర్యం దెబ్బతీస్తుందమ్మా. నీ కాళ్ళ మీద నువ్వు బ్రతుకుతున్నప్పుడు, నీ కష్టం పైన నువ్వు నడుస్తున్నప్పుడు ఒకరి ముందు నువ్వు తలదించుకోవాల్సిన అవసరం ఎందుకు చెప్పు? ఒకరి ముందు చేచాచడం అవసరమా? నా బిడ్డకు ఎందుకు అలా ఉందని చెప్పు, గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు ఎప్పుడు కూడా <clears throat> ఒకరి ముందు ఎప్పుడు కూడా చేచాచకూడదని, ఎవ్వరి ముందు కూడా తల ఉంచకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా గంభీరంగా ఒక రాజులా బ్రతకాలే తప్ప ఒకరి ముందు వంగి ఎప్పటికీ కూడా బ్రతకూడదు. అది నీ సాయి తండ్రికి చాలా అవమానం. నీ దగ్గర ఒక రూపాయి ఉన్నా సరే గౌరవంగా బ్రతుకు. నలుగురి పొట్ట కొట్టి నువ్వు లక్షల కోట్లు సంపాదించినా ఏం ప్రయోజనం చెప్పు? అది ఏ ప్రశాంతత అది ఉంటుందా చెప్పు? మనశ్శాంతి ఉంటుందా? హాయిగా నిద్రించగలవా? వీటిలో నువ్వు ఏది కూడా చేయలేవు. కాబట్టి నువ్వు కష్టపడిన సంపాదించిన రూపాయితోనే నువ్వు దర్జాల రాజులా బ్రతకవచ్చు. ఒకరి కింద నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు. చూడు తల్లి, జీవితం అనేది ఒక మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడుతూనే నువ్వు గెలవగలవు. అలా కాకుండా నేను అలసిపోయాను, ఇక నా వల్ల కాదు, లేదా బదులుగా ఇంకొకరిని పంపుతానంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోవాల్సిందే అని తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.